నమస్తే, welcome to reflection news. నేను శర్మ. పవనసుత హనుమానుడు ఆంజనేయ స్వామి. ఈ విగ్రహం ఎక్కడుంది, ఎందుకు వివాదాలకు దారితీస్తుంది అంటే పూర్వాపరాలు మనం ఒకసారి చర్చించుకుందాం. టెక్సాస్లోని హనుమాన్ విగ్రహంపై వివాదం, థర్డ్ వరల్డ్ ఎలియన్స్ అంటూ వ్యాఖ్యలు. అంటే వీళ్ళేంది, గ్రహాంతర వాసులు అని వాడి భావన. అన్ని గ్రహాలను తన గదతోటి చీల్చి చెండాడేటువంటి శక్తి స్వరూపుడు మన ఆంజనేయ స్వామి. వాడికి ఇంకా తెలుస్తలేదు, అన్నోడికి తెలుస్తుంది. వారం రోజుల స్వామి వెళ్ళి చేస్తాడు వాడికి. దీని కొంచెం మనం పూర్వాపరాలకు వెళ్దాం. అమెరికాలోని టెక్సాస్లో ఉన్నటువంటి 90 అడుగుల హనుమంతుడి విగ్రహంపై ఓ రిపబ్లికన్ కార్యకర్త చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. డల్లాస్ ఫోర్ట్ వర్త్ ప్రాంతానికి చెందిన కార్లోస్ టూరిసియోస్ షుగర్ ల్యాండ్స్లోని భారీ ఆంజనేయ విగ్రహం వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది ఇస్లామాబాద్ కాదు, ఢిల్లీ కాదు, టెక్సాస్. థర్డ్ వరల్డ్ ఏలియన్స్ అమెరికాను ఆక్రమిస్తున్నారు, ఈ చొరబాటును ఆపండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారం లేపింది. ముఖ్యంగా అమెరికాలో భారతీయ అమెరికన్ల సగటు వార్షిక ఆదాయము $151,200. వాడు ఏమన్నాడు, వీళ్ళు వచ్చి ఇక్కడ ఏమో చేస్తున్నారు అంటే నెటిజన్ గణాంకాలతో పాటు చూపించిండు. మేము ఉట్టిగా ఏం లేమ్రా భజన చేసుకుంటూ మా సంపాదన మా కష్టం కొంత ఉపయోగపడుతున్నది మీ దేశానికి. 1,25,00,000 రూపాయల సంపాదన భారతీయులు ఆ దేశానికి అందిస్తున్నారు. 77% మందికి పైగా బ్యాచిలర్ డిగ్రీ లేదా అంతకంటే ఎక్కువ విద్యార్హత ఉన్నాయి. చదువు లేదని వాడు విమర్శించిండు, మీకు మీ వల్ల దేశానికి ఉపయోగం లేదని విమర్శించిండు, ఏలియన్స్గా మార్చిండు. మన స్వామిని గ్రహాంతరవాసులు అన్నాడు వాడు. అందుకు ధీటైనటువంటి సమాధానం మన వాళ్ళు ఇచ్చారు. మన వాళ్ళు ఎప్పుడు చేతులు కట్టుకొని కూర్చోరు. మన భారతీయులు మనల్ని ఎవడైనా విమర్శిస్తే అవమానిస్తే వాడి ఉంటుందిగా, అలాంటి స్థితి అక్కడ కలుగుతున్నది. ఇది వాస్తవమా? మన స్వామిని వీళ్ళు ఏంటంటే వీళ్ళు పైత్యపు లక్షణాలు ఉంటాయి. వాడు సప్పుడే ఊరుకోడు. వాడు ఏదైనా సమాజాన్ని గెలిగియాలి, కదిలించాలి. అప్పుడు ఏమైంది, వానికి కిందకి ఎసరు వస్తుందని తెలుస్తలేదు. ఇక్కడ మన ఈ స్వామిని ఇవాళ నిన్న మొన్న పెట్టింది కాదు. ఈ ప్రైవేటు స్థలంలో మన వాళ్ళ స్థలాన్ని కొని, ఏదో గవర్నమెంట్ స్థలం కబ్జా చేసిందని కూడా కాదు, ప్రైవేటు స్థలాన్ని తీసుకొని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే వాడు ఎలియన్స్ అంటాడు. వాడు, ఒరే దుర్మార్గుడా, దుష్టుడా, ఎలియన్స్ కాదు మా స్వామి, విశ్వంభరుడు, ప్రపంచానికే ఆయన దైవస్వరూపుడు. రామాయణం ఒకసారి వినరా నాయన, నీ భాష అనువాదంలో పంపిస్తాం మేము, చదివితే తెలుస్తుంది ఆయన శక్తి ఏందో. ఆయనను పట్టుకొని గ్రహాంతరవాసి అంటావురా. గ్రహాంతరాలకే, ప్రపంచంలో ఉన్న అన్ని గ్రహాలకే ఆయన పెద్ద గ్రహం, సౌమ్యశీలి, శక్తి స్వరూపుడు, పవనసుతుడు, మారుతి. ఆయన శక్తి కావాలరా నీకు? ఆయనను విమర్శిస్తావురా దుర్మార్గుడా. ప్రేక్షకులారా, మీ కామెంట్ రూపంలో కొంచెం ఘాటుగా వాడు, నిద్రపోవద్దు. మన కామెంట్లు చూసి నిద్రపోకుండా చేయాలి వాడిని. గట్టిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.